Hello friends, today practice bits కార్డేటాలోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ బిట్, కార్డేటాలోని ఏ నిర్మాణం ఉండటాన్ని ముఖ్య లక్షణంగా పేర్కొంటారు? కార్డేటాలో ప్రధానమైనటువంటి లక్షణం అది పృష్ఠవంశం. హృదయం, చర్మం, మెదడు కామన్గా ఉంటాయి. పృష్ఠవంశం ఉంటే వాటిని కార్డేటా లక్షణంగా పేర్కొంటారు. జీవశాస్త్రంలో విచిత్ర జీవులుగా వేటిని పేర్కొంటారు? విచిత్ర జీవులు లో విచిత్రంగా కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. దేనికి ఉంటాయి అంటే ఇక్కడ హెమికార్డేటా కాదు, సెఫలోకార్డేటా కాదు, యూరోకార్డేటాకు విచిత్ర లక్షణాలు అనేవి ఉంటాయి. యూరోకార్డేటా ఎందుకంటే తిరోగామి రూపక్రియ అనేది జరుగుతుంది వాటిలో. నెక్స్ట్, సకశేరుకాల ఉద్భవానికి సంబంధించిన డింబకం ఏది? సకశేరుకాల ఉద్భవానికి సంబంధించినటువంటి డింబకం. ఇక్కడ సకశేరుకాలు ఉద్భవం ఎలా జరిగిందని ఏ డింబకాన్ని బేస్ చేసుకొని అది కనెక్టింగ్ లింక్గా చెప్తారంటే మూడోది అరిక్యులేరియా. బైఫినేరియా కాదు, ఇవి ఏవి కాదు, ఇది అరిక్యులేరియా అనేది. Third one is the correct answer. శీతల రక్త జీవులు. శీతల రక్త జీవులు అంటే బా బాహ్యోష్ణ సకశేరుకాలని కూడా అంటారు. ఈ శీతల ఉష్ణ జీవుల లక్షణ వాటిని ఎందుకు అలా అన్నారంటే వాతావరణంలో ఉష్ణోగ్రత ఎంత ఉంటే దాని బాడీలో ఉష్ణోగ్రతను కూడా మార్చుకుంటుంది. అంటే వాతావరణ ఉష్ణోగ్రతకు అనుకూలంగా బాడీలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను కూడా మార్చుకునేటువంటి జీవులని శీతల రక్త జంతువులు అంటారు. కోల్డ్ బ్లడెడ్ యానిమల్స్ అంటారు. ఇవి చేపలు, శీ అవి ఉభయచరాలు, అవి సరీసృపాలు. Option fourth one is the correct. ఈ క్రింది వాటిలో ఉష్ణ రక్త జీవులు అంటే దానికి ఆపోజిట్. ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో శీతల రక్త జంతువులకి ఇవి డిఫరెంట్. ఇవి బాహ్య వాతావరణంలో ఉష్ణోగ్రత ఎంత చేంజ్ అయినా దాని బాడీలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచుకునే జీవులని ఉష్ణరక్త జంతువులు అంటారు. ఉష్ణరక్త జంతువులని అంటారు. ఈ ఉష్ణరక్త జంతువులు మనం అబ్జర్వ్ చేసినట్టుగైతే ఇవి సరీసృపాలు కాదు, సరీసృపాలు శీతల రక్త జంతువులే. పక్షులు, అదేవిధంగా క్షీరదాలు, ఇవి ఉష్ణరక్త జంతువులు. So option four. అధిక సంఖ్యలో ఉన్న సకశేరుకాలు ఇవి. అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో ఇప్పుడు మనం నాన్ కార్డేట్స్లో చూస్తే, అకశేరుకాల్లో చూస్తే అధిక సంఖ్యలో ఉన్నవి ఆర్థ్రోపోడ జీవులు. మరి ఇక్కడ అధిక సంఖ్యలో ఉన్నవి ఏంటంటే చేపలు, ఫిష్. ఫస్ట్ వన్, చేపలో ఏ విధమైన హృదయం ఉంటుంది? చేపల నుండి హృదయాన్ని శిరా హృదయం అంటారా, ధమని హృదయమా, మిశ్రమ హృదయం అంటే ఇందులో శిరా హృదయమే. ఎందుకంటే ఇది రక్తాన్ని అంటే మిశ్రమ రక్తాన్ని డిఆక్సిజనేటెడ్ బ్లడ్ని పంపు చేస్తుంది.
చేపల హృదయం విశిష్ట లక్షణం. చేపల హృదయం విశిష్ట లక్షణం ఇప్పుడే చెప్పినది, మంచి రక్తం కాదు, చెడు రక్తాన్ని చెడు రక్తాన్ని ఇది పంపు చేస్తుంది. చెడు రక్తాన్ని అంటే చెడు రక్తం అంటే కంప్లీట్గా చెడు రక్తం అంటే దీంట్లో మిశ్రమ రక్తం అనేది ఉంటుంది. So option third one is the correct. విచ్ఛిన్న విస్తీర్ణం ప్రదర్శించే చేపలు. విచ్ఛిన్న విస్తీర్ణం ప్రదర్శించే చేపలు చూసినట్లయితే నియోసెరటోడస్, నియోసెరటోడస్, ప్రోటాప్టిరస్. ఈ నియోసెరటోడస్ అనేది ఆస్ట్రేలియాలో ఉంటాయి. లెపిడోసెరస్ అనేది అమెరికాలో ఉంటుంది. ప్రోటాప్టిరస్ అనేది ఇది నియోసెరటస్ ఆస్ట్రేలియాలో, ఇది ఆఫ్రికాలో, ఇది అమెరికాలో. ఇవి మూడు కూడా విచ్ఛిన్న విస్తీర్ణ జీవులే. ఇవి ఒక్కొక్క ప్లేస్లో స్పెసిఫిక్గా ఉంటాయి. విచ్ఛిన్న విస్తీర్ణ జీవి చేపలు ఇవి. అదే మనం జంతువులు ఇంకా చూసినట్టుగైతే కంగారు ఆస్ట్రేలియాలో ఉంటుంది, ఇలా కివి న్యూజిలాండ్లో ఉంటుంది. ఇవన్నీ విచ్ఛిన్న విచ్ఛిన్న విస్తీర్ణకి సంబంధించినటువంటి జీవులే. నెక్స్ట్ కాలేయ నూనెలకు ప్రసిద్ధమైన చేప. కాలేయ నూనెలు, ఇక్కడ కాలేయ నూనెలు అంటే కాలేయం అంటేనే cod. So cod fish, third one is the correct answer. Next దోమ డింబకాలను ఆహారంగా తీసుకుంటూ మలేరియా వ్యాధి నివారణకు దోహదపడే చేపలు ఏవి? ఇక్కడ మురికి నీటిలో పెరుగుతుంది ఈ చేప, డ్రైన్ వాటర్లో పెరుగుతుంది ఈ ఫిష్. దానిని మనం గాంబూషియా అంటాం. ఈ గాంబూషియానే ఆన్సర్. క్రింది వాటిలో నిజమైన చేపలు ఏవి? నిజమైన చేపలు జెల్లీ ఫిషా? జెల్లీ ఫిష్ కాదు. సిల్వర్ ఫిషా? ఇది కాదు. కటిల్ ఫిషా? షార్క్ ఫిషా? చూడండి ఈ పన్నెండులో ఇది ఏది నిజమైన చేప? ఈ షార్క్ ఫిష్ అనేది మాత్రమే నిజమైనది. కటిల్ అంటే మొలస్కా సంబంధించింది, సిల్వర్ ఫిష్ అంటే ఆర్థ్రోపోడా సంబంధించింది, జెల్లీ ఫిష్ అంటే నిడేరియాకి సంబంధించింది. ఇవి ఫిష్లు కాదు, ఒక్క ఈ షార్క్ ఫిష్ మాత్రమే నిజమైన చేప, ఇది ఒక్కటి మాత్రమే నిజమైనది. నెక్స్ట్ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన చేప. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన చేప ఇది stone, golden, silver, star. Star fish నిజమైన చేప కాదు, సిల్వర్ ఫిష్ నిజమైన చేప కాదు. ఇక్కడ అత్యంత ప్రధాన ప్రమాదకరమైనది స్టోన్. స్టోన్ అని గుర్తుపెట్టుకోండి, స్టోన్ ఫిష్. బెంగాలీలకు ప్రీతిపాయమైన హిల్సా చేప ఒక కిలో బరువు పెరగటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఎన్ని సంవత్సరాలు పడుతుందంటే ఇది హిల్సా అనేది దగ్గర దగ్గరగా ఇది త్రీ ఇయర్స్ వరకు పడుతుంది, త్రీ ఇయర్స్ పడుతుంది. ఇక్తియాలజీ అనేది వేటి గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ఇక్తియాలజీ అనేది వేటి గురించి? ఇక్తియాలజీ అంటే సరీసృపాల, చేపల, పక్షుల అనేది మనకు ఐడియా ఉండాలి. ఇది ఇంతకుముందు ప్రీవియస్లో అడిగినటువంటి బిట్టే ఇది. ఇక్తియాలజీ అంటే ఫిష్ ఉభయచరాలను కలిపి ఇక్తియాలజీ కింద ట్రీట్ చేస్తారు.
బొటనవేలు లేకపోవడం అనేది ఈ క్రింది వాటిలో ఏ జీవి లక్షణం? బొటనవేలు అనేది ఏ జీవులకు ఉండదు అంటుంది. ఏ జీవులకు ఉండదు అంటే ఇక్కడ మనకి కప్పలకు అనేది బొటనవేలు ఉండదు. మానవుడికి, కోతికి, కుందేళ్ళు, ఇటు ఇవన్నీ క్షీరదాలు, వీటన్నిటికీ బొటనవేలు ఉంటుంది. కప్ప అనేది ఈ ఆంఫిబియన్స్. భూమి మీద మొదట నివసించిన జీవులు ఏవి? ఇక్కడ తొండలు, కప్పలు మనం సీక్వెన్స్ చూసినట్టుగైతే డిప్నాయ్ చేపలు అనేవి భూమి మీద మొదటిసారిగా సారీ భూమి మీద మొదటిసారి వచ్చింది చేపలు కాదు, కప్పలు. ఎందుకంటే యాక్చువల్గా కప్పలు కూడా కొంత వాటర్లో ఉంటే వాటర్లో నుంచి భూమి మీదకి వస్తాయి. కంప్లీట్గా భూమి మీదకి వచ్చింది సరీసృపాలు, సరీసృపాలు. నెక్స్ట్, రెడ్ ఇండియన్లు బాణాల చివరన విషంగా కప్ప చర్మ గ్రంథుల స్రావాన్ని పూస్తారు. ఆ కప్ప ఏంటిది అంటాడు. ఏ కప్ప స్రావాన్ని పూస్తారో దానికి ఎంత విషం ఉంటే దాన్ని యూజ్ చేస్తున్నారో చూడండి. ఈ రెడ్ ఇండియన్స్ చర్మం ఏ ఏ విషయాన్ని వాడతారంటే పిల్లో బ్యాటర్స్ అనే కప్పని యూజ్ చేస్తారు, దాంట్లో ఉండేటువంటి విషయాన్ని. క్రింది వాటిలో ప్రపంచంలో అత్యంత విషపూరిత ఉభయచరాల్లో ఒకటి ఏది? ప్రపంచంలో అత్యంత విషపూరితలో ఫస్ట్ది ఏది అంటే బ్లూ డాట్ మండూకం. బ్లూ డాట్ మండూకం అనేది ప్రపంచంలో అత్యంత విషపూరిత ఉభయచరం, బ్లూ డాట్. నెక్స్ట్, బాహ్య ఫలదీకరణ జరిపే జీవులు ఏవి? బాహ్య ఫలదీకరణ జరిపే జీవులు. ఇక్కడ బాహ్య ఫలదీకరణ అంటే శరీరంలో కాకుండా నీటిలో జరుగుతుంది, దాన్ని బాహ్య ఫలదీకరణ అంటారు. ఈ బాహ్య ఫలదీకరణకి చేపలు, అదేవిధంగా కప్పలు, రెండు answer. Or fourth one is the correct. Next, ఈ టాడ్పోల్ లార్వా రూప విక్రియను నియంత్రించే హార్మోన్ ఏది? నియంత్రించే హార్మోన్ ఏది? టాడ్పోల్. ఇక్కడ థైరాక్సిన్ అనే హార్మోను యూజ్ అవుతుంది. వేసవికాల నిద్ర అంటే ఏంటిది? వేసవికాల నిద్రని, వేసవి అంటే గ్రీష్మకాలం, సుప్తావస్థ. స్పాన్స్, స్పాన్ స్పాన్స్ అనేవి మనకి మగ కప్పలో వచ్చేవి. మాల్ట్ అంటే మగ కప్పలో, ఆడకప్పలో వచ్చే కప్ప అండాలు కాదు, కప్ప అండాలు, కప్ప అండాలను స్పాన్స్ అంటారు. అదే మగ కప్పలో వచ్చే శుక్రకణాలను అంటే మాల్ట్ అంటారు. రెండు కర్ణికలు ఒక జఠరికతో కూడిన హృదయం ఏ జీవులో? ఒక రెండు కర్ణికలు అంటే ఇవి సరీసృ ఉభయచరాలు. ఉభయచరాలు అంటే ఇవి కప్పలు. రెండు కర్ణికలు ఒక జఠరిక, మిశ్రమ రకం ఉంటుంది. నెక్స్ట్, కప్పల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని బాట్రకాలజీ అంటారు. కప్పల గురించి అధ్యయనం బాట్రకాలజీ అంటారు. రూప విక్రియ ప్రదర్శించే జీవి ఏది? రూప విక్రియను ప్రదర్శించే జీవి రూప విక్రియ పాము, కప్ప, హైడ్రా, చేప. ఇక్కడ పాములు అనేది కొంతవరకు రూప విక్రియను ప్రదర్శిస్తూ ఉంటాయి. పాములు అనేవి రూప విక్రియను కొంతవరకు, కానీ కప్పలు అనేవి కంప్లీట్గా మనకి రూప విక్రియ అనేది జరుగుతుంది. టాడ్పోల్ లార్వా, లార్వా నుంచి ఫ్రాగ్, ఇలా ఒక సైకిల్లో జరుగుతుంది కాబట్టి అది ఆన్సర్ టూ. మెడ, తోక, పొలుసులు లోపించిన జీవులు ఏవి? మెడ, తోక, పొలుసులు ఇవన్నీ లేకున్నది ఏంటంటే ఒకే ఇక్కడ ఒకే ఒక జీవి ఉంది, అదే కప్పలు. కప్పలు మెడ ఉండదు, దానికి తోక ఉండదు, పొలుసులు ఉండవు. సర్పాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? సర్పాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? సర్పాలకు సంబంధించింది ఏంటి? కదిలే కనురెప్పలు ఉంటాయి, కదలని కనురెప్పలు ఉంటాయి, కనురెప్పలు ఉండవు, నిమిషక పటలం ఉంటుంది. నిమిషక పటలము ఉంటుంది కానీ కదిలే కనురెప్పలు ఉండవు. కదిలే కనురెప్పలు ఉంటాయి కానీ కదలవు. అలా ఉన్నటువంటి కనురెప్పలు ఉంటాయి. విష సర్పాలలో విషగ్రంథులు వేటి రూపాంతరం? విష సర్పాలలో విషగ్రంథులు వేటి రూపాంతరం? లాలాజల గ్రంథుల యొక్క రూపాంతరం. లాలాజల గ్రంథులు, లాలాజల గ్రంథుల్లో ఏ లాలాజల గ్రంథి అంటే పెరోటిడ్, పెరోటిడ్ లాలాజల గ్రంథి. క్రింది క్రింది వాటిలో పాము కరిచినప్పుడు విరుగుడుగా పనిచేసే మంచి ఇంజెక్షన్ ఏది? పాము కరిచినప్పుడు విరుగుడుగా యూజ్ చేసే మంచి ఇంజెక్షన్ ఏంటిది? ఇది యాంటీ వేనం. నాగుపామును దేని ఆధారంగా గుర్తిస్తారు? నాగుపామును దేని ఆధారంగా గుర్తిస్తారు? ఇక్కడ పడగ మూడు అధిఓష్ణ పొలుసులు, పడగ మూడు అధిఓష్ణ పొలుసుల్ని బేస్ చేసుకొని నాగుపామును గుర్తిస్తారు. సర్పాలలో మధ్య చెవి ఉండదు అని శబ్దాలను వేటి ద్వారా గ్రహిస్తారు? సర్పాలలో మధ్య చెవి వేటి ద్వారా, సర్పాలలో మధ్య చెవి ఉండదు, శబ్దాలు వేటి ద్వారా అంటే చర్మం ద్వారా వింటాయి. నెక్స్ట్, పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్లను ఎక్కడ తయారు చేస్తారు? పాము విషానికి విరుగుడును విరుగుడు ఇంజెక్షన్లు ఎక్కడను ఎక్కడ తయారు చేస్తారు అంటే హాఫ్కిన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ముంబై, ముంబైలో తయారు చేస్తారు. సరీసృపాలన్నిటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం ఏమిటి? దవడల కండరాలు, నేల మీద కలిగి నాలుగు గదులు గుండె. ఇది కరెక్ట్ ఆన్సర్. నాలుగు గదులు గుండెను కలిగి ఉంటుంది, దాని ప్రత్యేక లక్షణం. ఇంకోటి తీకోడ అంటే దంతాలు కూడా కలిగి ఉండడం కూడా దాని ప్రత్యేక లక్షణం. పక్షుల్లో ఉండే ప్రధాన లక్షణం, పక్షుల్లో ఉండే ప్రధాన లక్షణం ముక్కు, రెక్కలు, అంటే ప్రధాన లక్షణం ఈకలు, ఈకలు ప్రధాన లక్షణం. పాము గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? పాముల గురించి ఒపియాలజీ అంటారు. ఒపియాలజీ అంటే పాము. క్రింది వాటిలో శిశోత్పాదక సర్పం ఏది? ఇక్కడ సర్పాల్లో చాలా సర్పాలు గుడ్లు పెడితే చాలా కొన్ని సర్పాలు పిల్లలను కూడా పెడతాయి. అవి రక్తపింజర. రక్తపింజర శిశోత్పాదక జీవి. రక్తపింజర విషం ఏ వ్యవస్థ మీద పనిచేస్తుంది? రక్తపింజర వ్యవస్థ దేని మీద చేస్తుందంటే రక్తం అని ఉంది కాబట్టి రక్త ప్రసరణ వ్యవస్థ మీద పనిచేస్తుంది. నాగుపాము విషం ఏ వ్యవస్థపై ప్రభావం చూపిస్తుంది? అది రక్త రక్తపింజర రక్త వ్యవస్థ కాబట్టి ఇది శ్వాస వ్యవస్థ మీద పనిచేస్తుంది. శ్వాస వ్యవస్థ మీద కాదు, సారీ శ్వాస వ్యవస్థ కాదు, నాడీ వ్యవస్థ మీద. నాగుపాము నాగుపాము నాడీ వ్యవస్థ, రక్తపింజర రక్త ప్రసరణ వ్యవస్థ. చలనంలో సర్పాలకు సహాయపడేవి ఏవి? చలనంలో సర్పాలకు సహాయపడేవి పొలుసుల, పక్కటెముకలు. అంటే ఇక్కడ మనకి ఈ పరుసుకలు అనేవి ఉంటాయి, వీటికి అవి యూజ్ అవుతాయి. పొలుసులు కాదు, పరుసుకలు. అతి తక్కువ కాలం అతి తక్కువ కాలం చూలు మోసే, చూలు చూలు అంటే ప్రెగ్నెన్సీ. అతి తక్కువ కాలం ఏంటంటే అపోజం అనేది ఉంటుంది. ఇది పద్నాలుగు రోజులు సంథింగ్. ఎక్కువ పళ్ళు ఉండేది కూడా, టీత్స్ ఎక్కువ ఉండేది అపోజమే. ఇక్కడ ప్రెగ్నెన్సీ పీరియడ్ తక్కువ ఉండేది కూడా అపోజమే. క్రింది వాటిలో విష సర్పం కానిది. ఇక్కడ విషసర్పం అంటే సముద్ర సర్పం విషమే, కట్లపాము విషమే, రక్తపంజరి. ఇక్కడ పైథాన్ అనేది మాత్రమే విషసర్పం కాదు. క్రింది వాటిలో విషసర్పం ఏది అంటుండ. విషసర్పం ఏది? ఇక్కడ విషసర్పం అనేది చూసినట్లయితే కట్లపాము అనేది విషసర్పం. Rat snake, tree snake, python ఇవి గురుకులాల్లో టిఎస్ గురుకులాల్లో అడిగినటువంటి బిట్. ఒక వ్యక్తి కాలికి ఏదో జీవి కరవటం వల్ల రెండు ఘాట్లు పడ్డాయి. ఆ ఘాట్లు ఆధారంగా క్రింది వాటిలో ఏది అది ఏ జీవి అయి ఉండవచ్చు? రెండు ఘాట్లు పడ్డాయి అంటే అది కంపల్సరీగా విషసర్పమే, విషసర్పమే. రెండు కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే, ఒకటి రెండు ఉంటే అది విషసర్పం. రెండు కన్నా ఎక్కువగా యూ యూ షేప్లో ఉన్నట్లయితే అది విష విషరహిత సర్పం. పరిసరాలను బట్టి రంగులు మార్చేది ఊసరవెల్లి. ఊసరవెల్లి అనేది కలర్ చేంజ్ చేసుకుంటుంది. క్రింది వాటిలో దీర్ఘకాలం జీవించే జంతువు ఏది? దీర్ఘకాలం ఎక్కువ కాలం తాబేళ్ళు, దగ్గర దగ్గరగా ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ వరకు ఎక్కువ కాలం ఉంటుంది. డైనోసార్ ఒక సరి సరీసృపమా, ఉభయచరమా, ఏంటిది? డైనోసార్ అనేది ఒక సరీసృపం, అతి భయంకరమైన సరీసృపం. డైనోసార్ అనే పదానికి అర్థం, డైనోసార్ అనే పదానికి అర్థం.
డైనోసార్ అనే పదానికి అర్థం భయంకరమైన పాకుడు జంతువు. సరీసృపం అంటే పాకేవి, భయంకరమైనవి డైనోసార్స్. ఈ క్రింది వాటిలో ఎగిరే డైనోసార్లుగా ప్రసిద్ధి చెందిన ఏది? ఎగిరే డైనోసార్లుగా ప్రసిద్ధి చెందినది టైరోసారస్. టైరోసారస్. విషం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? విషం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? టాక్సికాలజీ అంటారు. టాక్సికాలజీ. కాంకాలజీ అంటే ఇది కర్పరాలకు సంబంధించింది. ఆస్టియాలజీ అంటే ఎముకలకు సంబంధించింది. భూమిపై అతిపెద్ద పక్షి ఏది? భూమిపై అతిపెద్ద పక్షి ఆస్ట్రిచ్ పక్షి. ఎగరలేని పక్షి, అతి వేగంగా రన్నింగ్ చేసే పక్షి కూడా అదే. క్రింది వాటిలో దేనిలో వాతులాస్తులు ఉంటాయి? వాతులాస్తులు పక్షుల్లో ఉంటాయి. వాతులాస్తులు అంటే ఎముకల్లో గాలితో నిండి ఉంటే వాటిని వాతులాస్తులు అంటారు. పక్షుల్లో ఉంటాయి. పక్షుల్లో కనిపించే దృష్టి లక్షణం ఏది? పక్షుల్లో కనిపించే దృష్టి లక్షణం మానిక్యులర్. మానిక్యులర్ అంటే ఒక కన్నుతో ఒక, ఇప్పుడు కుడివైపు ఉన్న కన్ను కన్ను ఐతో కుడివైపు ఉన్నటువంటి రైట్ సైడ్ ఉన్న వస్తువులను చూస్తుంది. ఎడమవైపు కన్నుతో ఎడమవైపున, అంటే ఒక కన్నును ఉపయోగించి ఒక వస్తువును చూస్తే అది మానిక్యులర్ అంటారు. మానిక్యులర్ ప్లస్ టెలిస్కోప్ అంటే దూరంగా ఉండి చిన్న చిన్న వస్తువులను కూడా చూడగలుగుతాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ గద్ద, ఈ ఈగలు, హాక్ అనేవి దూరంగా ఉంటాయి. కాబట్టి పక్షులు మానిక్యులర్ అండ్ టెలిస్కోప్. బైనాక్యులర్ అంటే మందే, హ్యూమన్ బీయింగే. ఇలా నెక్స్ట్ బైనాక్యులర్ అంటే రెండు కళ్ళతో ఒకే ఆబ్జెక్టివ్ని చూడటాన్ని బైనాక్యులర్ అంటాం. అందుకనే మనం బైనాక్యులర్ యూజ్ చేస్తూ ఉంటాం. రెండు కళ్ళతో ఒకే ఐటెంను చూస్తూ ఉంటాం దూరంగా ఉన్నది. అక్కడ టెలిస్కోప్ లాగా యూజ్ అవుతుంది బైనాక్యులర్. పక్షుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం, పక్షుల గురించి అధ్యయనం ఆర్నథాలజీ అంటారు. ఈ క్రింది వాటిలో పక్షుల్లో ఏవి ఉండవు? పక్షుల్లో ఏవి ఉండవు? చెమట గ్రంథులు, వాతలాస్తులు, కనురెప్పలు, నరాలు. చెమట గ్రంథులు అనేవి ఉండదు. ఒకే ఒక గ్రంథి ఉంటుంది వాటికి, అదే ప్రీని గ్రంథి. ఒకే ఒక గ్రంథి ఉంటుంది తోకలో, ప్రీని గ్రంథి అంటారు అది. అది ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. నేలపై అతి వేగంగా పరిగెత్తే జంతువు. నేలపై అతి వేగంగా పరిగెత్తేది పులినా చిరుత పులినా? పులి, చిరుత పులి అనేది చూడండి, చిరుత. చిరుత అనేది అతి వేగంగా. స్వేద గ్రంథులు లేని క్షీరదం. స్వేద గ్రంథులు లేనిది కోతి, తిమింగలం, పంది, ఆవు. ఇందుట్లో ఏది క్షీర గ్రంథులు ఉండవంటే తిమింగలం. నీటిలో ఉంటుంది కాబట్టి వాటికి స్వేద గ్రంథులు ఉండవు. గబ్బిలం, తిమింగలం ఏ వర్గానికి చెందిన జీవులు? గబ్బిలం, తిమింగలం రెండు క్షీరదాలకు సంబంధించినవి. ఇవి గుడ్లు పిల్లలను పెట్టి పాలిస్తాయి. క్రింది వాటిలో క్షీరదాల అత్యంత ప్రధానమైన లక్షణం ఏది?
ప్రధానమైనటువంటి లక్షణం విభాజక పటలాన్ని కలిగి ఉండటం క్షీరదాల ప్రధానమైనటువంటి లక్షణం. ఏ జీవికి వేళ్ళు ఉండవు కానీ గోళ్ళు ఉంటాయి? వేళ్ళు ఉండవు కానీ గోళ్ళు ఉంటాయి. ఏ జీవికి ఉంటాయి? కంగారు కాదు, అపోజం కాదు. దేనికి ఉంటాయి అంటే బ్లూ వేలుకు ఉంటాయి. బ్లూ వేలుకి గోళ్ళు అనేవి ఉంటాయి, వేళ్ళు ఉండవు. గుడ్లు పెట్టే క్షీరదం డక్బిల్ ప్లాటిపస్ పెడుతుంది, ఎకిడ్నా పెడుతుంది, రెండు గుడ్లు పెడతాయి. ప్రపంచంలో అతిపెద్ద ప్రాణి ఏది? ప్రపంచంలో అతిపెద్ద ప్రాణి ఏది? ప్రపంచంలో అంటే ఇది భూమి మీద నీటిలోనే అని అడగలేదు, ప్రపంచంలో అని అడిగాడు కాబట్టి దాన్ని బట్టి మనం ఆప్షన్ ఇవ్వాలి, అది బ్లూ వేల్. అదే భూమి మీద అంటే ఆఫ్రికా ఏనుగు. ఇలా మానవులు ఇండియాలో అంటే ఇండియన్ ఏనుగు. మానవుడి తర్వాత అతి తెలివైన క్షీరదం బ్లూ వేలా, డాల్ఫినా, కంగారా, ఆఫ్రికన్ వేరుగా. మానవుడి తర్వాత అతి తెలివైనది కంగారు. కంగారు. జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం ఏది? జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం ఏది? ఇది జంతువుల్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇథయాలజీ అంటారు. ఇవి ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.